సీనియర్ నటుడు విజయ్ కుమార్ గారికి నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు అన్న విషయం మనందరికీ తెలిసిందే. పెద్దమ్మాయి అనిత గారు డాక్టర్ కాగా శ్రీదేవి, ప్రీతహరి ఈ ఇద్దరు సినిమాలతో మనకు ఎంతగానో దగ్గరయ్యారు. ఎన్నో తెలుగు సినిమాల్లో నటించిన ప్రీతహరి శ్రీదేవిని మనం ఎప్పటికీ మర్చిపోలేం. ముఖ్యంగా శ్రీదేవి గారు ప్రభాస్ గారితో ఈశ్వర్ మూవీలో నటించారు. ఆ movie one of the best movie కాదు, ఫ్యాన్స్ అయితే ఇప్పటికీ ఆ మూవీని మర్చిపోలేరనే చెప్పాలి. ఇక శ్రీదేవి గారికి వివాహం జరిగింది, ఒక పాప. అయితే శ్రీదేవి గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. అంతేకాదు, శ్రీదేవి గారు అప్పుడు సినిమాలో నటించినప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. రీసెంట్గానే ఆమె తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. బుల్లితెరపై మెరవడంతో పాటు బిగ్ స్క్రీన్పై సుందరకాండ అనే నారా రోహిత్ గారి మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శ్రీదేవి గారు తన vinayaka chaviti సెలబ్రేషన్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. మరి మీ vinayaka chaviti మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.